ఈరోజు టాపిక్ ఏంటంటే సోరియాసిస్ మీద కొంచెం అవగాహన కల్పించాలని చెప్పి దాని మీద మనం మాట్లాడుతున్నాం. అందరూ వీక్షకులందరూ దీన్ని ఫాలో చేసి ఏదైనా సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని మిమ్మల్ని కోరుతున్నాము. సోరియాసిస్ అనగా ఒక స్కిన్ డిసీజ్. స్కిన్ డిసీజ్ అంటే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇది బయట నుంచి వచ్చేది కాదు, ఇంకొకరి నుంచి మనకు సంక్రమించేది కాదు. బయట చూడడానికి అందరికీ ఒక అగ్లీగా కనిపిస్తుంటుంది. అందుకే చాలామంది ఏంటంటే ఫుల్గా హ్యాండ్స్ కవర్ చేసుకొని బయటికి వెళ్ళాలన్నా కూడా కొంచెం నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి మెయిన్ కాజ్ ఏంటి అనేది, కాజ్ అంటే అన్నోన్ కాజ్. దీనికి ఒక కారణం అంటూ ఏమి లేదు. ఇది ఆటో ఇమ్యూన్ డిజీజ్, ఇంతకుముందు చెప్పినట్టు తన బాడీలో తనకే ప్రొడ్యూస్ అవుతుంది. దీనికి ఇన్ని కారణాలు అన్ని కారణాలు అనేది కాదు, కానీ మెయిన్ ఇది ఎక్కడైనా బాడీలో రావచ్చు. చిన్న మచ్చలాగా స్టార్ట్ అయ్యి బాడీ అంతా రావచ్చు. కొందరికి కొందరికి స్కాల్ప్లోనే ఆగిపోవచ్చు. ఫస్ట్ స్కాల్ప్లో కూడా చాలామందికి నూటికి ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్ స్కాల్ప్లో స్టార్ట్ అవుతాయి ఎగ్జిమా లాగా. దాన్ని ఎప్పుడైతే మనం డాండ్రఫ్ అని చెప్పి వదిలేస్తుంటాం, వదిలేసినప్పుడు అది చిన్న ప్యాచెస్ లాగా స్టార్ట్ అయ్యి బాగా ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. మెల్లమెల్లగా అదంతా బాడీకి స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి లోవర్ లింబ్లో స్టార్ట్ కావచ్చు, కొందరికి హ్యాండ్స్ మీద స్టార్ట్ కావచ్చు. మెయిన్ ఇది ఎక్కడెక్కడంటే ఎక్కువ ఫోల్డింగ్ ఉండే ఏరియాలో మనకు ఎక్కువ కనిపించే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ మోకాళ్ళు, మోచేతులు, మోకాళ్ళు కింది భాగము, కింద టిబియా మీద, వీటన్నిటి మీద మనకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. దీని లక్షణాలు ఏంటంటే బాగా దురద పెడుతుంది. దురద పెట్టి ఎట్లా అంటే మనం గోకకుండా ఉంటే కామ ఊరుకుంటుంది, లేదు కొంచెం గోకినామంటే ఇంకా ఊరికి గోకాలనిపిస్తుంటుంది. ఎంతవరకు మంట పుడుతుంది, బ్లీడింగ్ కూడా అవుతుంది ఒక్కొక్కరికి. ఆ బాధ అనుభవించే వాళ్ళకే దాని గురించి తెలుస్తుంది. ఆ విధంగా సోరియాసిస్ అనేది మన చాలామందికి ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ లాగా అది కూడా చాలా జనాలకు ఇబ్బంది పడుతూ ఉన్నారు దీని గురించి. మనకు స్టార్టింగ్ ఏంటంటే దీనికి మెడికేషన్ అనేది కార్టిజోన్స్ అవి ఇవి వాడుతూ ఉంటాం, ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అవి ఇవి తగ్గడానికి. కానీ మీరు ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అవన్నీ ఏమీ వాడాల్సిన అవసరం లేదు, కార్టిజోన్స్ కూడా మీరు ఏమీ వాడాల్సిన అవసరం లేదు. కాకపోతే లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుంటే నూటికి ఫిఫ్టీ పర్సెంట్ అనేది తగ్గిపోతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు మనం. ఏది హోమియో మెడిసిన్ కానీ ఇంకా కొన్ని సిస్టమ్స్లో మెడిసిన్స్ ఉన్నాయి. మోడర్న్ మెడిసిన్స్ ఏం చెప్తారంటే మోడర్న్ మెడిసిన్లో దీనికి మెడిసిన్ లేదమ్మా, ఉండేది ఇదే, మనం చేసేది వల్ల మీరు ఎక్కడ డాక్టర్ పోయినా అది అని చెప్తుంది. ఒక నెట్లో మీరు సెర్చ్ చేసినా కూడా దీనికి ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్, దీనికి మెడిసిన్ లేదు అని చెప్తుంది. ఇదే విధంగా సోరియాసిస్ తోటి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే మనకు ఫ్లెక్స్ ఎక్కడైతే ఫోల్డ్ అవుతుంటుందో స్కిన్ ఇది మోచేతులు మోకాళ్ళు అక్కడ కూడా వాపులు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్నే సోరియాటిక్ ఆర్థరైటిస్ అని కూడా అంటాం మనం. ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్లో చాలా వరకు మోకాళ్ళు డ్యామేజ్ అంటే ఒక కీలు మీద ఒక కీలు కూర్చున్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో ఈ ఎగ్జుడేషన్ ఒక లిక్విడ్ లాగా ఫామ్ అయ్యి చెప్పి అక్కడ వాపు వాపు వచ్చేస్తుంది. ఆ వాపు వచ్చినప్పుడు మనం కూర్చున్నప్పుడు బాగానే ఉంటుంది, హాయిగా. నడిచేటప్పుడు బాగా ఇబ్బంది పడుతుంటాం. అదేవిధంగా అన్ని మోచేతిలో దీనికి రావచ్చు, ఒక్కోసారి చేయి ఎత్తడానికి కూడా రాకపోవచ్చు. అటువంటిది సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది మనకు ఉంది అనమాట. ఈ స్కిన్ అనేది ఏం లేదు, పాత లేయర్ ఊడిపోయి కొత్త లేయర్ రావాలి మనకు. ఆ ఘర్షణ వల్ల ఏర్పడేది సోరియాసిస్ అనేది. దీంట్లో మనకు కొందరు ఫైవ్ లేయర్స్ అంటాము, కొందరు సెవెన్ లేయర్స్ అంటాము, కొందరు ఈ మధ్య ఫిఫ్టీన్ లేయర్స్ కూడా ఉంది స్కిన్ అంటాం. యూజువల్గా ఉండేది త్రీ లేయర్సే. ఆ త్రీ లేయర్స్ నుంచి మనకు డెర్మిస్, ఎపిడెర్మిస్ అని చెప్పి మనం స్కిన్ ఉంటుంది. ఈ స్కిన్లో నుంచి మనకు కింద పైన స్కిన్ ఎప్పుడైతే ఊడిపోద్దో కింద కింద స్కిన్ అనేది బయటికి రావాలి మనకు. ఆ విధంగా ఈ పాత స్కిన్ పోయి కొత్తది ఎప్పుడైతే మనకు మనం బయట చూస్తుంటాం, కొన్ని స్నేక్స్ అవి కుబుసం వదులుతాయి, వదిలి కొత్త చర్మం వస్తుంది. అదేవిధంగా మనకు కూడా మనకు తెలియకుండా మన బాడీలోంచి ఈ స్కిన్ అనేది రాలిపోయి కొత్త స్కిన్ వస్తుంటుంది. అసలు కొత్త స్కిన్ ఇది రావడం మనకు కొంత fifteen days twenty days time పడుతుంది. అటువంటిప్పుడు కింద ఏంటంటే ఈ స్కిన్ ప్రోలిఫరేట్ అయ్యి పైకి తొందరగా వచ్చేస్తుంది. వారంలో పది రోజులు వచ్చినప్పుడు ఈ పై స్కిన్ ఊడిపోదు. ఆ ఘర్షణ వల్ల ఏర్పడింది ఈ సోరియాసిస్. ఈ సోరియాసిస్కు చెప్పాను కదా, మీరు ఎక్స్టర్నల్ అప్లికేషన్ అంటే కొబ్బరి నూనె అటువంటివి పెట్టేస్తే స్మూత్గా అవడానికి, రఫ్గా ఉంటుంది కాబట్టి స్మూత్ అయితే మీకు దురదలు ఎక్కువ రాకుండా ఉంటాయి. దానికోసము ఎక్స్టర్నల్ అప్లికేషన్ మీరు లిక్విడ్ పారాఫిన్ అది ఇది అని పెట్టుకోవచ్చు. కాకపోతే ఆయింట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఆయింట్మెంట్స్ పూర్తి చేసి తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ వస్తాయి. ట్యాబ్లెట్, స్టెరాయిడ్స్ స్టెరాయిడ్స్ వాడినా కూడా మనకు వేరే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఫస్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, ఇంకా ఇంకా దాని లక్షణాలు మీకు అందరికీ ఈ రోజుల్లో తెలుసు. ఎందుకంటే చాలా వరకు నెట్ చూస్తుంటారు కాబట్టి నెట్లో మీరు సెర్చ్ చేసి కొడితే అక్కడ అన్నీ మీకు బయటపడుతుంటాయి. అదే హోమియోలో అయితే మనకు చాలా మెడిసిన్స్ ఉన్నాయి ఈ స్కిన్కు. మీకు ఎగ్జాంపుల్ మెడిసిన్ కూడా చెప్తే మీకు అవసరమైతే వాడుకోండి. ఫస్ట్ ఏంటంటే మీ లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకోండి. మీరు తినే దాంట్లో కొంచెం మటన్లు చికెన్లు కొంచెం దూరం పెట్టండి కొద్ది రోజులు, వన్ ఆర్ టూ మంత్స్. ఆ తర్వాత మీరు తినే మసాలాలు, బయట తినే జంక్ ఫుడ్ ఇవన్నీ కొంచెం బంద్ చేసి మీరు నార్మల్ ఫుడ్, ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ తినొచ్చు. అలాగే దుంపకూరలు తినొచ్చు. దుంపకూరలు వద్దని కూడా అది ఒక అపోహ ఉంది, దాంట్లో కూడా ఏం లేదు. దుంపకూరలు తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, నార్మల్గా తినే ఆకుకూరలు, పళ్ళు, పాలు అన్నీ మీరు తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొన్ని పాలు మాత్రం ఇరిటేట్ అవుతున్నాయి. బర్రెపాలు అనేది కొంచెం ఇప్పుడు ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నాం దాన్ని. బర్రెపాలు లేకుండా మీకు కొబ్బరి పాలు ఉన్నాయి, ఆ ప్లేస్ మీరు కొబ్బరి పాలు తీసుకుంటే అన్నింటికీ సేఫ్గా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకుంటూ కొన్ని హోమియో మెడిసిన్స్ ఏంటంటే ఎక్కువ దురదలు ఉండి కొంచెం ఏదైనా ఇదే ఉంటే సల్ఫర్ అనే మెడిసిన్ ఉంది, అలాగే ఫాస్ఫరస్ అని ఉన్నది, అలాగే గ్రాఫైటిస్. ఇలా మీకు ఏ మెడిసిన్ కాకపోతే హోమియో డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎప్పుడు తక్కువ అవుతుంది, ఎప్పుడు దురదలు ఉన్నాయి, ఎప్పుడు ఏందని చెప్పి మీకు అంతా ఒక ప్యాటర్న్గా తీసుకొని దాన్ని బట్టి మీకు మెడిసిన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రాలేని వాళ్ళు ఇంటి దగ్గర ట్రై చేయండి, ఒక వారం పది రోజులు వేసుకొని చూడండి, లేదా నెల వాడండి నేను చెప్పే మెడిసిన్స్. వాటికు చాలా వరకు రిలీఫ్ రిలీఫ్ రావచ్చు. లైఫ్ స్టైల్ మార్చుకొని ఈ మెడిసిన్స్ వాడితే చాలా వరకు రిలీఫ్ వస్తుంది. అక్కడ తగ్గకపోతే మీ నియర్లో ఉన్న హోమియోపతిని కన్సల్ట్ కాండి, లేదంటే మా దగ్గరకు వచ్చినా మా దగ్గర మంచి సీనియర్ డాక్టర్సే ఉన్నారు. సోరియాసిస్ అనేది పెద్ద సమస్య కాదు, ఇది సోషల్ సమస్య. బయటికి పోయి షేక్ హ్యాండ్ చేయాలన్నా కానీ భయపడుతుంటాము. అందుకు కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకొని మేము చెప్పింది విని బయట మీరు అన్నీ చేసుకొని చేయించుకోగలరని మనవి చేసుకుంటున్నా. అలాగే ల్యూకోడర్మా స్కిన్లో వచ్చేది. ల్యూకోడర్మా అనేది కూడా సేమ్ ఇలాగనే అక్కడక్కడ బొల్లి మచ్చలు అంటాం తెలుగులో, లేదా తెల్ల మచ్చలు, దీన్ని ల్యూకోడర్మా అని ఇంగ్లీష్లో అంటాం. దానికి కూడా మనకు అది లైఫ్ స్టైల్ డిసీజ్ ఇలాగనే. ఎందుకు టెన్షన్ స్ట్రెస్ వల్ల వచ్చేటి ఇవన్నీ కూడా. ఈ- ఈ రోజు డే టు లైఫ్లో అందరికీ కూడా టెన్షన్స్ స్ట్రెస్ అన్నీ ఉన్నాయి. దాన్ని మనం దూరం చేసుకోలేకపోవచ్చు. కానీ మనం కొన్ని కొన్ని అవాయిడ్ చేసుకోగలిగితే మన లైఫ్ స్టైల్ అనేది బాగుంటుంది. దానికి ఏంటంటే ఎగ్జాంపుల్, మీరు చిన్నదానికి టెన్షన్ పడ్డం, ప్రతిదానికి తొందరపడ్డం, ప్రతిదానికి గాబరా పడ్డం, ఇవన్నీ మన హోమియో మెడిసిన్లో, మన హోమియోపతిలో మెడిసిన్స్, ఈ మెడిసిన్స్ అనేది ఇండికేటెడ్. గాబరా పడితే ఎట్లా ఎలా ఉంటుంది, ఇంకో విధంగా ఉంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం డాక్టర్ చూసి మీకు ఇది చేస్తారు. ఇంకా బొల్లి గురించి చెప్తున్నాం కదా, బొల్లి అనేది ఇది కూడా లైఫ్ స్టైల్. ఒక మెలనిన్ అనేది మనకు బాడీలో ఉంటుంది. మెలనోసైట్స్ అని మన బాడీని రెగ్యులేట్ చేసే సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ మెలనిన్ అనేది సెక్రెట్ చేస్తుంటుంది. ఒక పీనియల్ బాడీ మన బ్రెయిన్లో ఉంటుంది, చిన్న ఆగింజ ఉంటుంది. అది సెక్రెట్ చేసేదే మెలనిన్. ఆ మెలనిన్ మెలనోసైట్స్ ద్వారా స్కిన్ స్కిన్ కలర్ను రెగ్యులేట్ చేస్తుంటుంది. అది ఎక్కువైతే హైపర్ పిగ్మెంటేషన్, తక్కువైతే తెల్ల మచ్చలు. ఇంత తప్ప ఏం లేదు. మనం ఎక్కువ ఎండకు తిరిగి అది చేస్తే మనకు పిగ్మెంటేషన్ పెరగవచ్చు. ఎక్కువ ఎండకు తిరగకుండా కొంచెం ఇది ఉంటే పిగ్మెంటేషన్ తగ్గొచ్చు. మనకు కళ్ళకు, తలకు వీటన్నిటి కూడా పిగ్మెంటేషన్ వస్తుంటుంది. మన కళ్ళకు నల్లగా కావడం ఇవన్నీ కూడా ఎక్కువ ఎండలు తిరిగితే యూవీ రేస్ అని ఉంటాయి కదా, ఆ రేస్ వల్ల కూడా మనకు ఈ విధంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ తెల్ల మచ్చలకు ఈ టై- ఇది కూడా మన హోమియోలో చాలా వరకు తగ్గుతుంది. దీనికి జనరల్గా వాడేటి ఆర్సెనిక్ సల్ఫమ్ ఫ్లావమ్ అని ఉంటుంది, అది ఎక్కడైనా దొరుకుద్ది, మీరు వాడుకోవచ్చు. అలాగే దానికి దురదలు ఉన్నాయి, కొందరు దురదలు అయితే నైంటీ పర్సెంట్ ఉండవు ల్యూకోడర్మాలో. ఇంకా ఏదన్నా స్కిన్ ఎండకు పోయి ఫోటో సెన్సిటివిటీ ఉన్న స్కిన్ అయితే దురదలు ఉండవు. దురదకి ఏదన్నా అవసరమైతే మెర్క్సాల్ వేసుకోండి.